Audio Jungle. Audio Jungle.
జై భీమ్.
జై భీమ్.
ఈరోజు ఎస్సీ ఎస్టీ హక్కుల పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో, అదేవిధంగా మాలమహానాడు కమిటీ డివిజన్ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఒక ఖండన ప్రెస్ మీట్ చేయడం జరుగుతూ ఉన్నది. ఏదైతే బోధన్ పట్టణ డెవలప్మెంట్ కమిటీ ఏదైతే నడుస్తుందో చాలా సంవత్సరం నుంచి, అది కమిటీ భాగారెడ్డి గారి ఆధ్వర్యంలో నడుస్తూ ఉంది. అందులో గౌరవనీయులు వెంకటన్న గారు, కోండ్ర వెంకటి వారు క్యాషియర్గా పనిచేస్తూ ఉన్నారు. అట్టి కమిటీలో కీలక పాత్ర పోషిస్తూ గత కొన్ని సంవత్సరాలుగా ఆ కమిటీని ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు దళిత బిడ్డగా. అందులో అతనికి అందులో కమిటీలో ఉన్నటువంటి ప్రధాన కార్యదర్శి అయినటువంటి సూర్యప్రకాష్ రెడ్డి, అగ్రకులానికి చెందిన వ్యక్తి, మొదటి నుంచి కూడా అతనికి కులపరంగా అతనికి హింసిస్తూ, కులపరంగా అతనికి అవమానపరుస్తూ మొదటి నుంచే ఇబ్బంది పెడతా ఉన్నారు. దానిలో భాగంగానే మన బోధన పట్టణంలో ఏదైతే ఊర పండగ జరిగిందో అందులో భాగంగా ఎప్పుడు ఊర పండగ జరిగినా బోధన కమిటీలో ఉన్నటువంటి బోధన పట్టణంలో ఉన్నటువంటి దళితులకు తొంభై వేల రూపాయలు ఆ పండుగ చేసుకోవడానికి మేకలు కోసుకోవడం ఇవ్వడం జరుగుతుంది. అది ఏదైతే ఆనాటి నుంచి వస్తున్న భాగంగానే మొన్న కూడా దళితులకు తొంభై వేల రూపాయలు ఆ పండుగ కోసం మేకల కోసం ఇస్తా అంటే సూర్యప్రకాష్ రెడ్డి గారు మన్ను దళితులకు అవమానించే విధంగా మాట్లాడి, దళితులు మేకలు ఎందుకు తింటారు, వాళ్ళు పోతులు తినాలి, వాళ్ళు ఎద్దులు తినాలని చెప్పి అవమానపరిచే విధంగా మాట్లాడడం జరిగింది. ఆ విషయాన్ని మీరు వెనుకకు తీసుకోవాలని చెప్పి ఖండిస్తూ ఉన్నాం, హెచ్చరిస్తూ ఉన్నాం. సూర్యప్రకాష్ రెడ్డి గారు ఖబర్దార్, అదే మీరైతే ఏదైతే విలేజ్ డెవలప్మెంట్ కమిటీ, పట్టణ డెవలప్మెంట్ కమిటీలో ఒక దళిత బిడ్డగా వెంకటన్న గారు, కోండ్ర వెంకటి గారు కొనసాగుతున్నారు. మీరు మొదటి నుంచి అతనికి కులపరంగా అవమానిస్తూ ఉన్నారు, కులం పరంగా మీరు వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి ఇది మీరు చేసేటటువంటి చరిత్రహీనమైనటువంటిది. ఒక ఉన్నతమైనటువంటి కమిటీలో, ఒక పట్టణ కమిటీలో ఉంటూ ఒక దళితులను మీరు కులపరంగా తిట్టడం, కులపరంగా అవమానపడడం ఇది చట్ట ప్రకారం కానీ రాజ్యాంగ ప్రకారం కరెక్ట్ కాదు. మీరు ఇక విధంగా మాకు మొన్ననే దృష్టికి రావడం జరిగింది. మీరు అనేక విధాలుగా ఊర పండుగ కావచ్చు, కమిటీ మీటింగ్లు కావచ్చు, అతనికి ఒక క్యాషియర్ చూడకుండా, ఒక ఉన్నత కమిటీ క్యాషియర్ చూడకుండా కులపరంగా చూడటం అనేది హీనమైన చరిత్ర. మీరు ఈ విధంగా మాత్రం చేస్తే మీకు తప్పకుండా లీగల్ యాక్షన్ తీసుకుంటాం. మీ మీద అట్రాసిటీ కేసు కూడా బుక్ చేసే పరిస్థితి ఉంటుంది. ఇప్పుడే మా దృష్టికి వచ్చింది కాబట్టి తక్షణమే దీని విచారణ జరిపి అసలు ఏం జరుగుతుందో తెలుసుకున్న తర్వాత, ఎంక్వైరీ చేసుకున్న తర్వాత మీరు సూర్యప్రకాష్ రెడ్డి గారు ఖబర్దార్, దయచేసి మా దళితుల జ్యోతికి వచ్చిన కోండ్ర వెంకటరెడ్డి గారికి వ్యతిరేకంగా మీరు ఏమన్నా కులపరంగా అతనికి హింసించిన, కులపరంగా తిట్టినా తప్పకుండా మీ ఎస్సీ ఎస్టీ కేసు పెట్టడం జరుగుతుంది. మీ యొక్క బుద్ధి, మీ యొక్క మీరు మార్చుకోకుంటే తప్పకుండా మీద క్రిమినల్ చర్య తీసుకునే విధంగా మేము పోతాం, పోరాటం చేస్తామని చెప్తున్నాం. ఖబర్దార్ సూర్యప్రకాష్ రెడ్డి గారు, దళితులకు అవమానపరే విధంగా కులపరంగా మీరు హింసిస్తే, కులపరంగా తిడితే తప్పకుండా మీ మీద చట్టపరమైనటువంటి మేము చర్య చేస్తాం చేస్తాము. మీ మీ యొక్క చర్యను మీరు మానుకోవాలని చెప్పేసి వేదిక ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నాం, హెచ్చరిస్తున్నాం. జై భీమ్, జై భారత్.
జై భీమ్.